అందరికీ జై భీమ్. జై భీమ్రావు భారత్ పార్టీ vizianagaram జిల్లా కమిటీ ఈరోజు నెల్లిమర్ల నియోజకవర్గం నెల్లిమర్ల మండల హెడ్ క్వార్టర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి ఈ ప్రభుత్వ వైఫల్యాలపైన వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం గద్దెనెక్కి సంవత్సర కాలంలో అన్ని రంగాల్లో విఫలమైంది. ముఖ్యంగా సూపర్ సిక్స్ని అమలు చేస్తామని గద్దెనెక్కిన మొదటి రోజు నుంచే సూపర్ సిక్స్ అమలు చేస్తామని ఎన్నిక ఎన్నికల హామీలతో అదరగొట్టిన ప్రభుత్వం గద్దెనెక్కి హామీలను అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. అంతేకాకుండా నిరుద్యోగులకు ప్రతి నెల నాలుగు వేల రూపాయలు భృతి ఇస్తామని చెప్పిన ప్రభుత్వం పన్నెండు నెలలు గడిచినప్పటికీ ఒక్క రూపాయి కూడా భృతినిచ్చిన పాపాన్ని పోలేదు. అంతేకాకుండా ఈ ప్రభుత్వంలో అన్ని రకాలుగా వైఫల్యం చెందింది. ముఖ్యంగా దా దళితులపైన, ఆదివాసీలపైన దాడులు, అంతేకాకుండా అక్రమ భూదందాలు, ఆ ప్రభుత్వం నియమ నిబంధనలు తుంగలో తొక్కి అధికారులు వారి ఇష్టానుసారంగా ప్రజాప్రతినిధులు చెప్పిన దాని ప్రకారంగా పరిపాలన చేయడం చాలా దుర్మార్గం. మొన్న తెనాలిలో జరిగిన సంఘటన అందుకు నిదర్శనం. ఆ యొక్క విద్య ఆ యొక్క దళితులు, మైనార్టీలు తప్పు చేశారని వారిని నడి రోడ్డు పైన తీసుకుని వచ్చి థర్డ్ డిగ్రీ ప్రయోగించడం ఎంతవరకు సమంజసం? ఈ రాష్ట్రంలో అనేక మంది దళితులపైన, ఆదివాసీలపైన దాడులు జరిగాయి. చాలామందిని ఆ హత్య హత్యలు అత్యాచారాలు చేసినప్పుడు ఈ ప్రభుత్వం థర్డ్ డిగ్రీని వారి మీద ప్రయోగించలేదు. అంతేకాకుండా మొన్నకు మొన్న ఒక ఇంజనీరింగ్ విద్యార్థిని అతి దారుణంగా కొట్టి హింసించి నోట్లో మూత్రం పోసినప్పటికీ కూడా కనీసం వారిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారో ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా ఒక విషయాన్ని కూడా బహిర్గతం చేయలేదు. మొన్నకు మొన్న ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం ఒక వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ వ్యక్తి పైన కూడా ఎటువంటి చర్యలు తీసుకున్నారో ఈ ప్రభుత్వం కనీసం ఎటువంటి చర్యలు కూడా బయటకు తెలియపరచలేదు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులపైన, ఆదివాసీలపైన జరిగిన దాడులపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారో దానికి సంబంధించి ఒక స్వే
అందరికీ జై భీములండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి కరెక్ట్గా నిన్నటికి సంవత్సరం అయింది. సుపరిపాలన అనుకొని ప్రజలందరినీ నమ్మించి ఓట్లు వేయించుకొని సంవత్సర పరిపాలన జరిగించుకొని ఈరోజు అదే ప్రజల్ని కంప్లీట్గా ముంచేసింది. మీరు పెట్టిన సూపర్ సిక్స్లో ఏ పథకం కూడా అమలుపరచలేదు. మీరు అమలుపరిచిన పథకాలు ఎంతమందికి అందాయో కూడా ఎవరికీ తెలియట్లేదు. మీ వాళ్ళే కూటమి ప్రభుత్వం లెక్కలు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇసుక, భూదంద, మిగతా వాటి మీద ఎమ్మెల్యేలు అందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద మీరు ఫోకస్ చేసినట్టుగా ప్రజల తాలూకా జీవన విధానం మీద మీద వారికి ఇచ్చే పథకాల మీద మీరు ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నారని జై భీమ్రావు భారత పార్టీ మిమ్మల్ని డిమాండ్ చేస్తుంది. ఇప్పటికైనా మీరు ఒకరి మీద ఒకరు ప్రతీకార హెచ్చరిక పోకుండా మీరు ప్రజలకి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి ఉంటారని, అలాగే వారికి మీరు ఇచ్చిన ఈ సూపర్ సిక్స్ ఏదైతే ఉన్నాయో పథకాలు, ఆ పథకాలు అన్నింటినీ అమలుపరచాలని జై భీమ్రావు భారత పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈరోజు నెల్లిమర్లలోని మా స్టేట్ కమిటీ నాయకులు మరియు జిల్లా నాయకులు, ప్రధాన కార్యదర్శులు అందరం కూడా ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి వచ్చి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి మీరు సుపరిపాలన చేయట్లేదనే విషయాన్ని అర్థం చేసుకొని ప్రజలకి న్యాయమైన పరిపాలన చేయాలని, మీరు చేస్తున్న దాడులు ఏదైతే మైనారిటీ మరియు దళిత ఆదివాసీల మీద ఉన్నాయో వాటిని మీరు తక్షణమే ఆ పోలీసులు ఎవరైతే మొన్న మీరు తెనాలిలో జరిగిన సంఘటన ఉందో ఇంతవరకు ఎటువంటి చర్యలు కూడా మీరు తీసుకోలేదు. ఇదా మీరు చేసిన సుపరిపాలన అని మేము అడుగుతున్నాం. సుపరిపాలన అంటే ప్రజలందరి తాలూకా క్షేమాన్ని మీరు కోరుకోవాలి, అంతేగాని కొన్ని కులాలకి మీరు మాయన మచ్చగా మీరు చేస్తున్న యొక్క పరిపాలన అది సుపరిపాలన అనిపించుకోదని ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వం అందరికీ మీరు ఇచ్చిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలన్నీ అమలు చేయాలని జై భీమ్రాజ్ పార్టీ మరోసారి డిమాండ్ చేస్తుంది. జై.